హాయ్ అండి, ఎన్బి ఛానల్కి స్వాగతం. వినాయకునికి ఏకదంతుడు అని ఎందుకంటారంటే, కార్తవీర్యుని వధించిన అనంతరం పరశురాముడు తన గురువు అయిన పరమశివుణ్ణి కలవడానికి కైలాసానికి వస్తాడు. అప్పుడు ఏకాంతంలో ఉన్న శివపార్వతులను ఇప్పుడు దర్శించుకోవడానికి వీలు పడదు అని చెబుతాడు గణపయ్య. దానికి కోపోద్రిక్తుడైన పరశురాముడు యుద్ధానికి సన్నద్ధమవుతాడు. గణేశునికి పరశురామునికి మధ్య యుద్ధం జరుగుతుంది. పరశురాముడు చివరాకు తన గండ్రగొడ్డలిని గణపతిపై ప్రయోగిస్తాడు. వినాయకుని ఒక దంతం ఊడిపోతుంది. ఆ చప్పుళ్లకు ఉలిక్కిపడిన శివపార్వతులు బయటకు వచ్చి ఏకదంతునితో ఉన్న కుమారుణ్ణి చూసి పరశురాముని మందలిస్తారు. తన వల్ల జరిగిన అపరాధాన్ని మన్నించమని వేడుకోగా అంతటితో ఈ కథ సమాప్తం అయిపోతుంది. అప్పటి నుండి వినాయకునికి ఏకదంతుడని పేరు వచ్చింది. Please NB channel subscribe.